రకరకాల పండితులు రకరకాల విశేషాలని మనకి తెలియజేస్తూ ఉంటారు. ముఖ్యంగా అది సూర్యగ్రహణమైన చంద్రగ్రహణమైన మన ఇష్టదైవాన్ని స్మరిస్తూ పెద్దల నుండి ఉపదేశాత్మకంగా పొందిన మంత్రాన్ని యథాశక్తి ప్రేమతో జపం చేయడమే దీని ముఖ్య ఉద్దేశ్యం. అటువంటి సమయంలో కాలస్వరూపుడైన భగవంతుడి అనుగ్రహాన్ని మనం కోరుతూ మంత్రజపం చేస్తూ ఉంటాం. మంత్రం అంటే మంతారం త్రాయతే ఇది మంత్రం, అంటే జపం చేసిన వారిని రక్షించేది అని అర్థం చెబుతారు. ఇటువంటి మంత్రాలు మన పెద్దల నుండి పొందినటువంటి మంత్రాలను జపం చేసే సమయంలో చిన్న చిన్న మంత్రాల కన్నా పెద్ద మంత్రం మంచిదని, ఒకటో రెండో మంత్రాల కన్నా మాలా మంత్రం మంచిది అని మనకి పెద్దలు సూచిస్తూ ఉంటారు. అటువంటి అద్భుతమైనటువంటి ఒక మంత్రం ఉంది, దాని పేరు మాలా మంత్రం. అది సాక్షాత్తు భగవంతుడే పక్కన నిలబడి మహాభారతంలో పంచపాండవులకి ఉపదేశం చేయించారు భీష్మాచార్యుల వారి ద్వారా. అదే ఆ మంత్రమే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర మంత్రం. వేయి మంత్రాలు కలిగిన అద్భుతమైన మాలా మంత్రం. ఈ మంత్రాన్ని ఉపదేశం చేయబోతూ భీష్మాచార్యుల వారు ముందు చెబుతారు, విష్ణోర్నామ సహస్రం మే శృణు పాప భయావహం భయాపహం. ఈ నామాలు వేయి నామాలు కలిగిన మాలా మంత్రం. ఇది నేను చెప్పేది కాదు, నాకు తోచింది కాదు. ఋషిభి పరిగీతాని తాని వక్ష్యామి. ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క ఋషి తపస్సు చేసి తత్ఫలితాలని పొందగా, అలాంటి వేలాది మంది ఋషులు తపస్సు చేసి సత్ఫలితాలని పొందిన వేయి నామాలని ఒక దగ్గర చేర్చి భగవత్ సన్నిధిలో భగవంతుడే సాక్ష్యంగా మీకు ఉపదేశం చేస్తున్నాను అని పాండవులకు ఉపదేశం చేస్తారు భీష్మాచార్యుల వారు. కనుక ఈ గ్రహణ సమయంలో మనమంతా కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జపం చేయడం చాలా మంచిది. గ్రహణ కాలంలో ఒకసారి మనం జపం చేస్తేనే వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుంది అంటారు. అటువంటి ఆ సమయంలో వెయ్యి మంత్రాల మాలా మంత్రాన్ని ఒకసారి జపం చేస్తే ఇంకెంత ఫలితం కలుగుతుందో చూడండి. కనుక అందరం కూడా ఈ గ్రహణ కాలంలో మన కుటుంబ సభ్యుల గోత్రనామాలని ఒకసారి స్మరించుకొని సంకల్పపూర్వకంగా ఇష్ట దైవాన్ని మనం స్మరిస్తూ భావిస్తూ విష్ణు సహస్రనామ పారాయణ జపం చేద్దాం.
ఎందుకు అంటే ఈ భూమి మీద పుట్టినటువంటి అందరూ కూడా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టినవాళ్ళు, పన్నెండు రాసులలోనే ఏదో ఒక రాశికి చెందినవారు. కనుక పన్నెండు రాసుల వారికి, ఇరవై ఏడు నక్షత్రాల వారికి, అందులో ఉన్నటువంటి నాలుగు పాదాల చొప్పున నూట ఎనిమిది పాదాలలో ఉన్నవారికి అందరికీ మంచి జరగాలి అని నూట ఎనిమిది పాదాలకి సంకేతంగా నూట ఎనిమిది శ్లోకాల మంత్రాన్ని మనకి ఉపదేశం చేశారు. కనుక సంకల్పపూర్వకంగా విష్ణు సహస్రనామ స్తోత్ర జపం చేసుకుందా మన బంధువుల గోత్రనామాలతో ఖచ్చితంగా సత్ఫలితాలు మనకు కలుగుతాయి. ఈ జపాన్ని ఒక మారు జపం చేసినా పర్వాలేదు. ఇప్పుడు రెండు గంటలో మూడు గంటలో గ్రహణ కాలం ఉన్నది అని అనుకున్నప్పుడు ఎక్కువ సార్లు, మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఎనిమిది సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ జపం చేస్తూ ఉంటారు సహజంగా. అలా మనం ఎక్కువ మార్లు జపం చేయాలి అని అనుకున్నప్పుడు మొదటిసారి ప్రారంభం చేసే సమయంలో శ్రీశైలేశ దయాపాత్రం అంటూ ప్రారంభించి లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఒకసారి స్మరించి శుక్లాం వరదరం విష్ణుం అంటూ విష్ణు సహస్రనామ పారాయణ ప్రారంభం చేస్తాం మొదటిసారి. రెండవసారి, మూడోసారి మిగిలినవన్నీ చదువుతూ ఉన్నప్పుడు జపపూర్వకంగా విశ్వం విష్ణు వషట్కారం నుండి ప్రారంభం చేసి వనమాలి గతి సారంగితో పూర్తి చేసి మళ్ళీ విశ్వం విష్ణు వషట్కారం నుంచి ప్రారంభము వనమాలి గతి సారంగితో పూర్తి. ఇట్లా నూట ఎనిమిది శ్లోకాలని మనం పూర్తి చేసుకుంటూ ఉంటాం. చివరిసారి అంటే పదకొండోసారి అనుకో, పదకొండు సార్లు అనుకున్నారు అనుకోండి, ఆ పదకొండోసారి మాత్రం చివరివి వనమాలి గతి సారంగి తర్వాత వచ్చే ఇతీదం కీర్తనీయస్య దగ్గర నుండి కాయేన వాచ దాకా పూర్తి చేసుకుని సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటూ తత్ఫలితాలని భగవంతుడికి మనం అర్పితం చేస్తాం. తప్పకుండా ఇలా చేసినట్లయితే ఈ చంద్రగ్రహణ కాలంలో ఉన్నటువంటి సత్ఫలితాలని మనం పొందవచ్చు, కాలస్వరూపుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణం ఒకవేళ చేయలేని వారు, అంత సమయం లేని వారు, పూర్తిగా రాదు అని అనుకున్న వారు ఏం చెయ్యాలి? కృష్ణాష్టోత్తరం ఎనిమిది శ్లోకాలు కలిగిన వసుదేవసుతం దేవం అంటూ ప్రారంభించే ఎనిమిది శ్లోకాలని మనం జపం చేసుకున్నా ఖచ్చితంగా ఆ ఫలితాలు మనకు కలుగుతాయి. కృష్ణాష్టోత్తరం చదవాలి అని అంటే అరవై సెకండ్ల లోపే పూర్తవుతుంది ఒక ఆవర్తి. అట్లా నిమిషానికి ఒక మారు చొప్పున అరవై నిమిషాల్లో, ఒక గంటకి అరవై ఆవృత్తులు చొప్పున మూడు గంటల ముప్పై నిమిషాల్లో దగ్గర దగ్గర రెండు వందల పదహారు సార్లు ఆవర్తి చేయవచ్చు అన్నమాట. ఎంత ఫలితం కలుగుతుందో చూడండి. కనుక విష్ణు సహస్రనామం కానీ లేదా అందరూ కూడా కృష్ణస్తు భగవాన్ స్వయం అని కదా కీర్తించారు. సాక్షాత్ కృష్ణుడే భగవంతుడు అని కీర్తించాడు. కనుక ఈ భగవద్ అనుగ్రహం మనకు కలిగితే ఈ నవగ్రహాల ఆగ్రహం మన మీద కలగదు. కనుక అందరూ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని సంకల్పం చెప్పుకొని, మన బంధువుల గోత్రనామాలు చెప్పుకొని ఒక మనస్ఫూర్తిగా గ్రహణ కాలంలో ఈ మంత్ర జపం చేసి సత్ఫలితాలని పొందుదురుగాక. జై శ్రీమన్నారాయణ.